This is your appointment letter.
Thank you sir.
That means నువ్వు మా ఆఫీసులో అసిస్టెంట్ మేనేజర్గా అపాయింట్ అయ్యావన్నమాట. అంటే నా కింద నేను చెప్పినట్టు నా చెప్పు చేతల్లో చెప్పిన పని చెయ్యాలన్నమాట. సరేనే?
అలాగే సార్.
మరి పని ఎప్పటి నుంచి మొదలెడతావు? అదే ఎప్పుడు డ్యూటీలో జాయిన్ అవుతావు అని అడుగుతున్నాను. ఇవాళ, రేపా, లేకపోతే మంచి రోజు ఏదైనా చూసుకునే?
సార్, నాకు ఉద్యోగం దొరకటం కంటే మంచి రోజు మంచి క్షణం మరొకటి లేదు సార్. ఈ రోజే ఈ క్షణమే ఉద్యోగంలో చేరిపోతాను.
That's good. మేము కూడా నీలాంటి పని వాళ్ళ కోసం ఎదురు చూస్తున్నాం. రమ్మా, స్టాఫ్ను పరిచయం చేస్తా. ఫ్రెండ్స్, ఈ అమ్మాయి పేరు మనీ, that means సిరి. ఈ రోజే మన ఆఫీసులో అసిస్టెంట్ మేనేజర్గా జాయిన్ అయింది. మన కంపెనీని లాభాల బాటలో పరుగులు తీయించడానికి నాతో పాటు జాయిన్ అయింది అన్నమాట. ఇక ముందు మీకు ఎటువంటి డౌట్స్ వచ్చినా నన్ను ఇబ్బంది పెట్టకుండా అన్ని విషయాలు ఈ విండే సంప్రదించాలన్నమాట. అన్నట్టు ఈయన రాజుగారు మన మేనేజర్.
హలో,
నమస్తే.
ఈవిడ గజలక్ష్మి అసిస్టెంటు.
హాయ్.
హాయ్.
అరే ఎండి, స్టాప్ డే. ఈవిడ మన అసిస్టెంట్ మేనేజరు, కొత్తగా జాయిన్ అయ్యారు. వీడి గురించి చెప్పక్కర్లేదు కదమ్మా, డ్రెస్ చూస్తే అర్థమైంది కదా. నువ్వు వెళ్ళరా. పదమ్మా, నీ క్యాబిన్ చూపిస్తాను.
ఓకే.
రా రా రా. ఇదేనమ్మా నీ క్యాబిను. నో డిస్టర్బెన్స్, చాలా కూల్గా వర్క్ చేసుకోవచ్చు. ఏదైనా డౌట్ వస్తే నేనే నీ క్యాబిన్కి వస్తాను.
మీరెందుకు సార్ రావడం? ఇంటర్కామ్లో పిలిస్తే నేనే మీ దగ్గరకు వస్తానుగా.
బ్రిలియంట్. ఇది ఒకటి ఉంది కదా, ఎలాగోలా అడ్జస్ట్ అయిపోదాంలే. కూర్చోమ్మా.
సార్, నా నేచర్ ఆఫ్ వర్క్ చెప్తే?
You brilliant. నేను నీకేమీ చెప్పనవసరం లేదు. అదిగో ఆ ల్యాప్టాప్ అలా ఆన్ చేసావనుకో, అన్నీ నీకే తెలిసిపోతాయి.
అలాగే. ఇంకా నా పని మొదలు పెట్టుకుంటాను.
ఏంట్రా అలా దగ్గుతున్నావు? నన్ను అర్జెంటుగా రమ్మని నన్ను కూడా బలవంతంగా మందులో కూర్చోబెట్టావు. పట్టపొగ్గులే మందు కొడుతూ నానా ఐరాణ పడుతున్నావు ఏంట్రా? అవసరమా ఇది?
అవసరమేరా, చాలా అవసరం. ఆత్మహత్య చేసుకునే ధైర్యం నాకు లేదురా. అందుకే ఏదోలా చావాలనుకుంటున్నాను. అదేరా ఈ ప్రయత్నం.
నీకేమైనా పిచ్చి పట్టిందా? ఏం మాట్లాడుతున్నావు? నువ్వేంటి, నీ పొజిషన్ ఏంటి? నువ్వు చావాలనుకోవడం ఏంటి?
అవునరా, కొంతమంది జీవితాలు మేడిపండులా మెలమెలా మెరుస్తుంటాయి. కానీ వాళ్ళు పడుతున్న బాధ, అనుభవిస్తున్న ఆవేదన ఎవరికీ కనిపించదు.
నీకేమైందిరా? చక్కటి హోదా, అందమైన భార్య, కావలసినంత డబ్బు.
డబ్బు, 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 ఆ పేరు వింటేనే నాకు పిచ్చి కోపం వస్తుంది. ఆ డబ్బే, ఆ డబ్బేరా నా జీవితానికి శాపం. నన్ను సర్వనాశనం చేసింది ఆ డబ్బేరా. అదే లేకుంటేనా?
అదే లేకుంటే మనిషికి మనుగడే లేదురా.
అది మీ అందరికీ, నాకు మాత్రం కాదు.
ఏంట్రా ఈరోజు కొత్తగా మాట్లాడుతున్నావు?
నీకేరా కొత్త, ఇది నాకెప్పుడూ పాతే. రే రాహుల్, చేసిన పాపం చెప్పుకుంటే పోతుందంటారు. నేను పాపం చేశానురా. ఓ అమ్మాయి శాపం ఈరోజు నేను అనుభవిస్తున్నాను. ఒక అమ్మాయికి నేను ద్రోహం చేశానురా, అందుకే అనుభవిస్తున్నాను.
ఒరే మురళి, నీకు మందెక్కువైంది గాని పదా వెళ్దాం. ఈరోజు ఎందుకు పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు?
నాకు మందెక్కువ అవలేదురా, నిజం చెప్తున్నాను. మీ అందరి దృష్టిలో నేను శ్రీరామచంద్రుణ్ణి, నీతి నిజాయితీల విషయంలో సత్య హరిశ్చంద్రుణ్ణి. కానీ ఆ అమ్మాయి దృష్టిలో నేను నీచుణ్ణి, నికృష్టుణ్ణి, మోసగాణ్ణిరా. ఇంకో విషయం చెప్పనా? ఆ పిల్ల వల్లేరా నేనిప్పుడు మీరందరూ అంటున్నారే పొజిషన్ అని, ఆ పొజిషన్లో ఉంది, ఇంత డబ్బు సంపాదించుకుంది, శ్రీమంతుణ్ణి అనిపించుకుంది.
ఇంతకీ ఆ పిల్లెవర్రా? అసలు ఏం జరిగింది, ఎలా జరిగింది?
హలో
సార్, నేను మేనేజర్ రఘున్ సార్.
చెప్పు.
ఇంటర్వ్యూలు ఫినిష్ చేశాను సార్. ఓ కత్తి లాంటి పిల్లని సెలెక్ట్ చేశాను సార్.
ఆ కత్తి నీకేగా అసిస్టెంట్, నీ తల తెక్కకుండా చూసుకో.
ఎందుకు సార్ జోకులేస్తారు? ఆ అమ్మాయి హార్డ్ వర్కర్ సార్. ఇవాళ జాబ్లో జాయిన్ అయిపోయింది.
మంచిది, ఫోన్ పెట్టే.
ఇంతకీ అమ్మాయి?
హార్డ్ వర్కర్ అట, కత్తి లాంటి పిల్లట. ఏదేమైనా ఆ పిల్ల ఎక్కడున్నా ఏం చేస్తున్నా హాయిగా ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఆ దేవుణ్ణి ప్రతిరోజు నేను ప్రార్థించేది ఎవరికోసమో తెలుసా? ఆ అమ్మాయి కోసమేరా.